ఇంటింటికి వెళ్ళి వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు వాలంటీర్స్ వెళ్ళి 4.5 సంవత్సరాల నుండి పింఛన్ అందిస్తూ ఉంటే, ఆ పింఛన్ అందించడం ద్వారా ఎక్కడ జగన్మోహన్ గారి ప్రభుత్వానికి అవ్వ తాతలు, వితంతువులు, దివ్యాంగులు మద్దతు పలుకుతారోనని, అదేమైనా ఎన్నికల ప్రచారం అవుతాదేమో అని చెప్పి భయపడ్డటువంటి విపక్షాలు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మేధావులు రకరకాలుగా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ను ఉపయోగించి, వాళ్ళకున్న పరిచయాలు ఉపయోగించి ఎట్టకేలకు వాలంటరీ సిస్టమ్ను ఆపేసిన తర్వాత అవ్వాతాతలు ఎంత దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారో, ఎంత కష్టమైన పరిస్థితులు వాళ్ళు ఫేస్ చేస్తూ ఉన్నారు. చివరికి ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళి ఆ ఎండకు, ఆ వడకు ఏ విధంగా చనిపోతున్నారో కూడా మనం చూస్తూ ఉన్నాం. అయినా కూడా దీనిని మనం మానవ హక్కుల ఉల్లంఘన అంటే అంగీకరించలేని విషపూరిత మనస్తత్వం ఉన్న కొందరు వ్యక్తులు, ఇవ్వకముందు ఏం చేసేవాళ్ళు, ఇప్పుడు ఆపేస్తే ఏమొచ్చింది, ఇంతకుముందు ఎట్లా తీసుకుంటుండ్రి అని చెప్పి కూడా మాట్లాడే అంత తెగబడుతున్నారు. అంటే ఎంత ద్వేషపూరితమైన మనుషుల మధ్య మనం ఉంటున్నామో మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. And at the same time ఇప్పుడు ఇక్కడ చూడండి, మా వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళినప్పుడు మా వాళ్ళు మాట్లాడినటువంటి కొందరు, ఇప్పుడు ఈ అవ్వ చూడండి.
జగన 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 దండ పెట్టి జగన్ ఓటేస్తాను, ఓటేస్తాను.
పెద్దమ్మా, నీ పేరేంటి పెద్దమ్మా?
గురామ్మ మోసూళ్ళు గురమ్మ, ఓసూళ్ళు గురమ్మ.
అవునా? అవునా? ఏంటి జగన్ బాబు పాలన ఎట్లా ఉంది?
జగన జగన 3 ఏళ్ళు 3 గిన్నెలు కూడుతుంటారు.
ఎట్లా మా పెన్షన్ వస్తుందా?
పింఛన్ ఏంటి ఇస్తాడు, వాళ్ళు ఇస్తాడు, వాళ్ళు నాకు నన్ను బాబా బాబా పట్టుకొస్తాడు. నన్ను ఎక్కడికి రానివ్వలేడు. వాళ్ళు ఎక్కడ నల్లి దాటనైతే రానివ్వరు.
మీ అన్నీ మీ ఇంటి దగ్గరికే వచ్చేస్తున్నాయా?
ఇంటిగా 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 అన్ని ఇంటికి ఇస్తారు, అన్ని నీళ్ళు అన్ని పాలు. బాబోయ్ మధ్యాహ్నం గారు నీళ్ళు ఆపేసారు హే ముసలాం ఎందుకు ఆపేశారు? ముసలాం నీళ్ళు ఎండుతారు మా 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 బాబోళ్ళు.
ఇలాంటి పాలన, జగన్ లాంటి పాలన ఇదివరకు ఎప్పుడన్నా చూసావమ్మా?
బాబునా బాబు ముసలాను కాని చూసుకొచ్చారు, ముసలాను కాని చూశాను బాబును. జగన్ ముసలాను కాని చూశాను. జగన్ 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 జగన్
ఎందుకు జగన్ అంటే నీకు అంత ఇష్టం?
జగన్ మంచోడు కదా. కడుపు ఆకలి ఆకలి అని దండం పెడతారు. ఆకలి అంటే బాబా నన్ను చచ్చిపోతాను రాను అంటే నువ్వు అక్కడ ఉండు నీకు కూడు వండుకుంటాను అంటాడు. నువ్వు ఆ ఇంట్లో ఉండు నీకు డబ్బులు అమ్ముతాను అంటాడు. జగన్ జగన్ మంచోడు కదా, మంచోడు బాబు మంచోడు.
మరి జగన్ మంచోడు కాదు, జగన్ తిడుతున్నారు కదా tdp వాళ్ళు, Jana Sena వాళ్ళు.
ఎవరో తిడతాడో పన్నారు. నేను మాత్రం జీవితం అంతకాలం నా జీవితం అంతకాలం నన్ను జగన్ పొడుతారు.
ఏది మరి మళ్ళీ ఓటు ఎవరికి వేస్తావు మరి?
జగన్కే, జగన్కే.
జగన్కేనా?
20 మంది 30 మంది 30 దొంతులు రూపాయలు ఇచ్చారు మా జగన్కే, మా జగన్కే వేస్తాను ఓటు, ఓటు వేస్తాను మా జగన్కే.
మరి ఇంకా అమ్మా జగన్ మరి మళ్ళీ వస్తాడంటావా? ముఖ్యమంత్రి అవుతాడా?
ముఖ్యమంత్రి మా నాన్నగారు ఓటు వేస్తే కూకుని కాడికి వస్తుంది ఓటు. మా నాన్నగారు ఓటు వేస్తే కూకుని కాడికి వస్తుంది జగన్కి ఓటు.
అంటే మీలాంటి వృద్ధులు.
మా నాటోళ్ళు సగం మంది మాయగలుగుతాం, సగం మంత్రులు మంత్రులు ఉంటాం, సగం మంది దుడ్లు ధనానికి ఆశపడి తీసుకుంటారు రూపాయలు. మాయా బాబు మాయా. జగన్ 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 జగన్.
గుర్తు చేసుకుంటావమ్మా రోజు జగన్ని గుర్తు చేసుకుంటావా?
రోజుకు జగన్ గుర్తే, రోజుకు జగన్ గుర్తే. మా బాబు ఓటు వేసినా ఓటు వేయకపోయినా జగన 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 జగన్.
మరి జగన్ పార్టీ గుర్తేంటి మరి? ఓటేస్తే గుర్తేంటి తెలుసా? గుర్తుందా?
నాకు జగన్ ఎన్ని చెప్తారు, అమ్మ నువ్వు ఓటు వాళ్ళకి వేస్తావు పలానా వాళ్ళకు, పలానా వాళ్ళు నాకు చెప్పినట్టు వెయ్యాలంటాను, నేను వేస్తాను ఓటు. ఆ బాబు చెప్పడానికి చేస్తే గిరగిర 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 తిరుగుతుంది, గిరగిర గిరగిర తిరుగుతుంది, ఆడికి వేస్తాను ఓటు.
<laughs> మరి జగన్ని ఆశీర్వదిస్తావా?
జగన్ నాకు కూడెడతాడు, నా కూడు నాకు ఆకలి కూడెడతాడు, ఒట్టుకొస్తాడు ఒట్టుకొస్తాడు, ఇంటికి కొట్టుకొస్తాడు జగను.
వాలంటీర్లు బాగున్నారా? వాలంటీర్లు అంతా చక్కగా తీసుకొస్తున్నారా ఇంటికి?
ఏమో అలా నాకు తెలియదు, మాకు తెలియదు, మా జగన్ మాకు తెలుసు, మా జగనే మాకు తెలుసు.
అదే జగన్ ఒక్కడే తెలుసు.
అందరూ తెలిసే కానీ కరకడ చెప్పంటే నాకు జగన్ ముందు తెయ్యాలి ఓటు. మా బావ జగన్ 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 ఓటు వేస్తాను.
82 సంవత్సరాలు ఆ ప్లేస్ నుంచి కదలలేదు, ఆ ప్లేస్ నుంచి నడవలేదు. ఆమె ఏమంటుందో తెలుసా? విన్నారా? ఇంతకుముందు కూడా వీడియో పబ్లిష్ చేశాం, విన్నారా? నా పొట్ట నింపిండు జగన్, నా పొట్ట నింపిండు, నేను కదలలేను, నడవలేను. అవ్వా నువ్వు ఎక్కడికి పోకు, నీ దగ్గరికే వచ్చి నేను డబ్బులు ఇస్తా, పింఛన్ ఇస్తాలే అని చెప్పి నా కొడుకు నా మనవడు నా ఇంటికి పంపుతున్నాడు అని చెప్పి సరిగ్గా తిరిగి తిరగక మాట వచ్చి రాక ఆ అవ్వ, ఈ అవ్వను చూడండి, ఏ సచివాలయం దగ్గరికి వెళ్ళాలి అవ్వ? ఎవరు మోసుకొని వెళ్ళాలి అవ్వను? ఏ ఆటోలో తీసుకెళ్ళాలి అవ్వను? ఏ ఆటోలో తీసుకెళ్ళాలి? ఎంతసేపు అవ్వ సచివాలయం దగ్గర కూర్చుంటుంది? ఎంతసేపు అవ్వ సచివాలయం దగ్గర కూర్చుంటుంది? చూసారా అఫెక్షన్? జగన్ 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 అంటే ఎంత ఎంత మేలు జరుగుతుంది అని. అవ్వకు రాజకీయం తెలుసా? అవ్వకు రాజకీయాలు తెలుసా? ఎందుకు జగన్కి ఆడ ముద్దులు పెడుతుంది? మంచి చేశారనేగా, ఈ వాలంటీర్ సిస్టమ్ మంచి చేసిందనేగా, ప్రభుత్వం ఇంటింటికి పింఛన్ ఇవ్వడం మంచిదనేగా. ఏ ఎదవరా చెప్పేది అవ్వ సచివాలయం దగ్గర గంటలు గంటలు వెయిట్ చేయాలని?
ఇంకొకటి చూడండి.
ఇప్పుడు నా భర్త చూస్తే ఇలాగ వికలాంగులుగా పడి ఉన్నాడు. కానీ ఏదేమైనా ఇంటికి తెచ్చి పెన్షను 3000 రూపాయలు అలా చేతికి ఇస్తున్నారు. 10 రూపాయలు వాళ్ళు కొట్టుకోకుండా. అదొకటి. మరి 45 సంవత్సరాల్లో నాకు చేయూత డబ్బులు నిజంగా డ్వాక్రాలో ఉన్నాను, ఇంకా 60 పూర్తి అవ్వలేదు కనుక డ్వాక్రాలో ఉన్నాను. అందులో కూడా రుణమాఫీ డబ్బులు నిజంగా అలాగా బోల్డు డబ్బులు కూడా తన వల్ల మేము పోషకర్తనికి మాకు దేవుడు ఇచ్చాడు. ఆ దేవుడు ఇచ్చినట్టే జగన్ గారు ఇచ్చినవి. అదేనా మా భర్తకు తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకెళ్ళి తెచ్చే అవకాశం లేదు. చక్కగా ఇంటికి వాలంటీర్ పిల్లలు తెచ్చి నేనున్నే లేకపోయినా ముసలోడు సంతకం పెట్టించుకొని ఇచ్చేసి చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. మాకు ఇంకా అంతకంటే
ఇప్పుడు ఏమొస్తుందమ్మా ఆయనకి? ఏం పెన్షన్ వస్తుంది?
వికలాంగుల పెన్షన్ సార్. వికలాంగుల పెన్షన్.
అంటే ఆయన మాట్లాడలేరా?
మాటలు ఆడతారు కానీ నత్తనమాట, అంటే లాగేసాయి నరాలు, మాటలు ఆడలేరు, నడవలేరు, అన్నీ మంచం మీదే. కానీ చక్కగా మరి అలా పోషించడానికి తనకిచ్చిన డబ్బులు నాకు ఇచ్చిన డబ్బులతోని చక్కగా నేను వెళ్ళినా వెళ్ళకపోయినా నాకు పోషిస్తున్నారు జగనన్న.
సో ఇప్పుడు కుటుంబ పోషణ భారం మొత్తం మీదే.
మాదే చక్కగా ఇద్దరు తల్లిద్దరికి మాత్రం దేవుడి దయ వల్ల నాకు జగనన్న ద్వారానే మేము పోషించబడుతున్నామండి. అలాగే నా అబద్ధం కాదు అది. నిజంగా ఇలాంటి కుటుంబాలు ఎందరున్నారో చెప్పుకోవడానికి నిజం చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే అతను చేసిన మేళ్ళు మర్చిపోకూడదు. అలాంటి మేళ్ళు మాకు ఇచ్చారు కనుక. అదే కాదు, రేషన్ కూడా ఇంటింటికి తెచ్చి వాలంటీర్ రాకపోయినా ఎక్కడో ఉన్నా ఫోన్ చేసిన వెంటనే కనుక్కోమంటారు. చక్కగా అన్నీ మాకు అందుబాటు అవుతున్నాయి నిజంగా. అలాగే కానీ అయితే దేవుడి దయ వల్ల నిజంగా నేను దేవుడిని నమ్ముకున్నానండి. దేవుడి దయ వల్ల మళ్ళీ అతనే వస్తే మాకు ఇంత అవకాశాలు మళ్ళీ ఇస్తారని ఆశపడుతున్నాము. ఆ జగనన్న రావాలని కోరుకుంటున్నాము, అంతే. అంతకంటే
కాదమ్మా, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లాంటి ఒక మంచి వ్యవస్థను పెట్టి పాలన మీ దగ్గరికి తీసుకొచ్చినట్టేనా?
తీసుకొస్తున్నారండి చక్కగా అన్నీ. వాలంటీర్ గారు అసలు ఏటికి కూడా మాకు లోటు చేయరు. ఏది ఇంకా ఎప్పుడో జరుగుతుందన్నా ముందే తెలివిడి చేస్తారు. చేసి అమ్మ పలానాలాగా మీకు వస్తున్నాయా రాలేదా, పలానాలాగా చేయూత డబ్బులకి పలానా సంతకం పెడితే వస్తాయి, దానికి మీరు ముందే మేలుకోండి, పలానా కాగితం కావాలని ముందే అన్నీ చెప్పి మాకు మాత్రం మేలు చేస్తున్నారండి. వాలంటీర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మరి మాకైతే వెనకాడడం లేదు జగనన్న.
మీరేమో వాలంటీర్లు ఇంత మంచి చేస్తున్నారని మీరు చెప్తున్నారు, కానీ ప్రతిపక్షాలు మాత్రం అంటే వాలంటీర్ల మీద కూడా పాపం కామెంట్లు చేస్తున్నారు, చాలా విమర్శిస్తున్నారు వాళ్ళని.
విమర్శించిన వాళ్ళు నిజంగా వాళ్ళు ఎందుకైతే వాళ్ళు విమర్శిస్తున్నారో మాకైతే తెలియదు. ఎందుకంటే ఇలాంటి స్థితిగతులు వాళ్ళ ఇంట్లో లేకపోయి ఉంటాయేమో, తినేసినా మరిసిపోతున్నారేమో. కానీ అది మతి ఉంచుకున్న వాళ్ళు మాత్రం ఎవరు వాలంటీర్కి కానీ జగనన్నకి కానీ ఎప్పుడు కూడా ఒక మాట అనడానికి సరిపోమండి. నిజంగా ఈ 5 సంవత్సరాల పాలన కూడా చాలా సంతోషం. ఇంతకుముందు ఉండేది పెన్షన్ వచ్చేది, రాకపోదు కాదు. ఇంతకుముందు కోట వచ్చింది, రాకపో కాదు. కానీ అక్కడికి ఎక్కడికో వెళ్ళి లైన్ కాయాలి. ఇప్పుడు ఈ ముసలోని పట్టుకొని ఏ ఆటోల మీద నేను తిరిగి రాగలుగుతాను?
పడిగాపులు పడాలి.
కనీసం చేయి పట్టుకుని ఊతలేదు, కానీ నడలేడు. అలాంటప్పుడు నేను ఆ ఇచ్చిన డబ్బులకు ఒక 300 500 ఖర్చు పెడితే నాకు వస్తాయి.
అలాంటిది ఈరోజు ఇంటికే తెచ్చిస్తున్నాడంటే మాకు ఎంతో ధన్యతే కదా. అది జగనన్న చేసిన మేలు ఇంకెప్పుడు మర్చిపోక, నేనే కాదు నాలాంటి వాళ్ళు ప్రతి వ్యక్తులు కూడా ఈ ఒక అవకాశం పొందుకున్న వాళ్ళు ఎవరు కూడా ఓటు వేయకుండా కానీ, ఓటనే కాదు అతనికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోకుండా ఎవరు ఉండరండి.
ఈ వ్యక్తి ఉన్నాడు, మంచం మీద నుంచి కదలలేరు, లేవాలి కూర్చోవాలి, కదలలేరు. ఇంతకుముందు 1000 రూపాయలు పింఛన్ ఇచ్చేటప్పుడు 200-300 వచ్చిపోయాక ఆటోకే ఖర్చు అయిపోతుండే. అక్కడ వెళ్ళి రోజులు రోజులు గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చేది, ప్రాణం పోతూ ఉండే మా పరిస్థితి. జగన్ వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గరికే తెచ్చిస్తున్నాడని చెప్పి ఆ మహిళ కన్నీరు కన్నీరు గారుస్తుంది జగన్ను తలుచుకొని. ఇప్పుడు ఈ మహిళ అతన్ని తీసుకొని ఎట్లా తీసుకెళ్ళాలి? ఎవరు మోసుకెళ్ళాలి? ఎవరు మోసుకెళ్ళాలి? ఆమె అతన్ని మోసుకుపోగలుగుతుందా? చూడండి రా విజువలు, మోసపోగలుగుతుందా ఆమె? మీ తాతల సొమ్మేం పోయింది? ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తే కొత్తగా ఇస్తున్నారా? ఇప్పుడే ఇస్తున్నారా? ఎప్పటి నుంచో ఇస్తున్నారు కదా. దీనికి మళ్ళీ ఎదవలు మద్దతు పలకడాలు, కనీసం హ్యుమానిటీ ఉండదేంట్రా మీలో? మానవత్వం అనేది మచ్చుకైనా ఉండదేంట్రా? రాజకీయం కోసం మానవత్వాన్ని, హ్యుమానిటీని, మనిషిని గుడ్డలు ఊడ తీసుకుని భరతనాట్యం చేస్తారేంట్రా? ఇంకా గుడ్డలు ఊడ తీసుకుని భరతనాట్యం చేస్తారా? ఇంకా ఎంత దిగజారుతారా? జగన్ మంచి చేయలేదంటే ఏం మంచి చేయలేదో చెప్పాలి. చేయలేదని చెప్పి చైతన్యం చేయండి, జనాలను ఎవడొద్దంటాడు? జనాలకు జరిగే మేలును రాక్షసానందంతో ఆపేస్తారా? ఆపేసి మళ్ళీ తొక్కలో దానికి మళ్ళీ కారణాలు, ఆపేసిన వాళ్ళకు మద్దతు, బుద్ధి ఉండక్కర్లే కొంచెం కూడా. ఇప్పుడు నేను చూపించిన రెండు విజువల్స్ మా దగ్గర కుప్పలు కుప్పలు ఉన్నాయి ఇటువంటివి. అప్పుడప్పుడు మనుషులన్నా ప్రవర్తించండి, ప్రతిదీ రాజకీయంతో ముడిపెట్టకుండా.